బ్రేకింగ్ లో చూస్తున్నాం. తుంగభద్ర డ్యామ్ నుంచి అవుట్ ఫ్లోను అధికారులు పెంచారు. డ్యాంలోకి 1,50,000 క్యూసెక్కులకు అవుట్ ఫ్లో ఉండగా 25,000 క్యూసెక్కులు ఇన్ఫ్లో ఉంది. డ్యాం 33 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. డ్యాం నుంచి అవుట్ ఫ్లో అధికంగా ఉండడంతో దిగువ ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. తుంగభద్ర డ్యాం నుంచి అవుట్ ఫ్లో మరింత పెరిగే ఛాన్స్ కూడా కనిపిస్తోంది. ప్రస్తుతం డ్యాంలో నీటి నిల్వ 97.753 టీఎంసీల నీటి నిల్వ ఉండగా మరో 50 టీఎంసీలకు పైగా నీరు బయటకు వెళ్లాల్సిందని అధికారులు చెబుతున్నారు. ఇదే ప్రవాహం కొనసాగితే మరో 4-5 రోజుల్లో గేట్ల లెవెల్కి నీటి మట్టం చేరే అవకాశం ఉంది. తుంగభద్ర డ్యాం నుంచి అవుట్ ఫ్లోను అధికారులు పెంచారు. డ్యాంలోకి 1,50,000 క్యూసెక్కులకు అవుట్ ఫ్లో ఉండగా 25,000 క్యూసెక్కులు ఇన్ఫ్లో ఉంది. డ్యాం 33 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. డ్యాం నుంచి అవుట్ఫ్లో అధికంగా ఉండడంతో దిగువ ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఇక తుంగభద్ర డ్యాం నుంచి అవుట్ఫ్లో మరింత పెరిగే ఛాన్స్ కూడా కనిపిస్తోందంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి తుంగభద్ర డ్యాం నుంచి మా కరస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు అప్డేట్స్ అందించడానికి. ప్రవీణ్, ఏంటి ప్రస్తుతానికి కండిషన్? మీరు అత్యంత చేరువలో ఉన్నారు. అధికారులు ఏం చెప్తూ ఉన్నారు ముఖ్యంగాను? అలాగే లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశామంటున్నారు. యాక్చువల్గా అక్కడున్న కండిషన్ ఏమిటి?
రమణ, ప్రస్తుతం డ్యామ్ సిచ్యువేషన్ ఒకసారి చూస్తే మనం డ్యామ్ మీద ఉన్నాం. ప్రస్తుతం మనం చూడొచ్చు గేట్ల ద్వారా దాదాపు 1,50,000 క్యూసెక్ల నీరు దిగువకు వెళ్తుంది. ఏదైతే 19వ గేటు తెగిపోయిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో గేట్లన్నీ కూడా కిందికి వదలడం జరిగింది. పూర్తి స్థాయిలో నీరు కిందికి వెళ్తుంది. దాదాపు ఈ రోజు 9 గంటల నుంచి 1,50,000 క్యూసెక్ల వరకు నీటి ప్రవాహం కిందికి కొనసాగుతుందని చెప్పి డ్యామ్ అధికారులు స్పష్టం చేశారు. దిగువ ప్రాంతాలకు ఒక అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. ఓవైపు డ్యామ్ లోకి 25,000 క్యూసెక్ల ఇన్ఫ్లో కూడా కొనసాగుతున్న నేపథ్యంలో ఎప్పటికప్పుడు ఆ ప్రవాహం వచ్చిన ప్రవాహాన్ని బెరీజ్ వేసుకుని కిందికి నీళ్లు పంపే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాదాపు డ్యామ్ లో ఇప్పటికి కూడా 97 టీఎంసీలకి పైగా నీళ్లు ఉన్న నేపథ్యంలో వాటన్నిటిని కూడా పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అవుట్ ఫ్లో మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. డ్యామ్ కి దాదాపు 43 టీఎంసీల గేట్ల లెవెల్ ఏదైతే ఉందో అక్కడికి వస్తే డ్యామ్ గేట్ల పరిస్థితి అనేది తెలుస్తుంది. ముఖ్యంగా ఈ రోజుకి చూసుకుంటే ఇంకా 97 టీఎంసీల నీరు నిల్వ ఉంది. ఒక 3-4 రోజులు ఇదే స్థాయిలో నీళ్లు కిందికి వెళ్తే గానీ ఆ లెవెల్ వచ్చే పరిస్థితి లేదు. దాదాపు 4 రోజులు ఇదే స్థాయిలో అయితే 4 రోజులు అవుట్ఫ్లో పడుతుందని చెప్తున్నారు. అయితే అధికారులు మరింత అవుట్ఫ్లో పెంచే అవకాశం కూడా ఉంది. గేట్లు మరింత పైకి వెత్తి దిగువకు దాదాపు 2 లక్షల క్యూసెక్ల వరకు నీరు కిందికి వదిలే అవకాశం ఉందని కూడా మనకి తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా చూసుకుంటే ఈ నీళ్లు కిందికి తరలించేందుకైతే అధికారులు ముమ్మరంగా చర్యలు చేపట్టారు. ఉదయం నుంచి కూడా అధికారులు సమీక్షలు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే కర్ణాటకకు సంబంధించినటువంటి నీటిపారుదల శాఖ సెక్రటరీతో పాటు అదేవిధంగా ఉన్నతాధికారులందరూ నిన్నటి నుంచి ఇక్కడే మకాం వేశారు. డ్యామ్ సంబంధించినటువంటి గేటు నిర్మాణం కూడా కొనసాగుతుంది. గేటు ఏ విధంగా నిర్మాణం పూర్తి చేయాలన్న దాని మీద కొంత కసరత్తు అయితే జరుగుతుంది. మన పూర్తి స్థాయిలో ఈ రోజు డ్యామ్ అధికారులు కూడా అదే పని మీద ఉన్నారు. డ్యామ్ సంబంధించినటువంటి గేట్ల నిర్మాణం ఎట్లా భర్తీ చేయాలి, నీటిని ఎంత సాధ్యమైతే అంత ఎక్కువ నిలబెట్టేందుకు స్టోర్ చేసేందుకు చేయాలని చెప్పే ప్రయత్నాలు అయితే దాదాపుగా జరుగుతున్నాయి. డ్యామ్ గేట్ల నిపుణులైనటువంటి కన్నయ్య కుమార్ ను కూడా ఈ రోజు డ్యామ్ కి పిలిపించారు. ఓవైపు ఆంధ్ర నుంచి కూడా ఇంజనీరింగ్ చీఫ్ తో పాటు జలవనరుల శాఖ అధికారులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకుంటున్నారు. మరికొద్ది సేపట్లో జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కూడా డ్యామ్ ని పరిశీలించి ఈ పరిస్థితిని పర్యవేక్షిస్తున్న పరిస్థితి. ఓవైపు ఈ నీళ్లు అవుట్ ఫ్లో పెంచుతున్న నేపథ్యంలో ఇన్ఫ్లో గిన పెరిగితే కొంత ఇబ్బంది కూడా ఉంటుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. డ్యామ్ లేక ఇప్పటికైతే దాదాపు 25,000 క్యూసెక్ల ప్రవాహం కొనసాగుతుంది. ఓవైపు తుంగా డ్యామ్ నుంచి కూడా ప్రవాహం కొనసాగుతుంది. ఇది పెరిగితే మాత్రం మరిన్ని రోజులు సమయం పట్టే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వారం రోజుల లోపల మరమ్మతులు పూర్తి చేసి డ్యామ్ లో నీళ్లు నిల్వ ఉంచాలని చెప్పి కర్ణాటక ప్రభుత్వం ఆదేశించిన నేపథ్యంలో దీని మీద అధికారులు పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తున్నారు. ఇంజనీరింగ్ నిపుణులతో కూడా చర్చిస్తున్నారు. గేట్ల నిర్మాణము, గేట్లు ఏదైతే ఏర్పాటు చేసేటువంటి ప్రత్యేక అధికారులు ఎవరైతే ఉన్నారో, ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా చర్చిస్తున్న పరిస్థితి. ఈ రోజు ఏం చేయాలన్న దాని మీద కూడా కొంత కసరత్తు జరుగుతుంది. నిన్నటికి ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. కొంతవరకు నీటి మట్టం తగ్గించి దాదాపు 60 క్యూసెక్ల నీరు ఉండే విధంగా చూసి అక్కడ గేట్లు పెట్టే ప్రయత్నం చేయాలని కూడా ఒక ప్రతిపాదన ఉంది. ముఖ్యంగా 60 అడుగుల వెడల్పు, 20 అడుగుల ఎత్తున్నటువంటి గేట్లలో 19 ఒక గేటు పూర్తిగా పడిపోయినటువంటి పరిస్థితి. ఒక్కసారిగా 20 అడుగుల గేట్ పెడితే లాక్ చేసే అవకాశం ఉందా, అది పూర్తిగా నిలబడుతుందా అన్నది కూడా కొంత ఇంజనీర్లు ఆలోచిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే 4 అడుగుల మేర గేట్ ఒకటి అమర్చి 10 టీఎంసీలు నీళ్లు నిల్వ ఉండే విధంగా చూసుకునే కొంత ట్రయల్ అది ప్రయోగం సక్సెస్ అయితే 20 అడుగులు నీళ్లు పైకి ఏదైతే 43 నుంచి 63 వరకు నీళ్లు 63 అడుగుల వరకు స్టోర్ చేసుకునే అవకాశం ఉంటే అక్కడి వరకు గేటు నిర్మాణం పూర్తి చేసి దాన్ని ఈ ఖరీఫ్ సీజన్ కు నీళ్లు ఇబ్బంది లేకుండా చూసుకునే ప్రయత్నాలు చేయాలని చెప్పి ఒక ప్రతిపాదన అయితే ఉంది. పూర్తి స్థాయిలో 20 అడుగుల గేట్ ఒకేసారి లాక్ చేయాలన్నటువంటి ఒక ప్రతిపాదన కూడా అధికారులు దాని ఆ ప్రయత్నాలు కూడా జరుపుతున్నారు. ఇందులో ఏది సాధ్యమవుతున్న దాని మీద కొంత కసరత్తు జరుగుతుంది. ఈ రోజు సాయంత్రానికి కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో ఏదేమైనప్పటికీ డ్యామ్ నిండుకుండా తలపిస్తుంది. 105 టీఎంసీలో నిన్నటి వరకు పూర్తిగా ఉన్న నేపథ్యంలో దాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. అన్ని గేట్లు ఎత్తి కిందికి పెద్ద ఎత్తున ప్రవాహం కొనసాగుతుంది.
Yeah Praveen,
ఇప్పటికే
ఎస్ ప్రవీణ్, ముఖ్యంగా ఇప్పుడు అంతా ఆలోచిస్తున్నది ఏమిటంటే డ్యామ్ సేఫ్టీ గురించి ఎక్కువ ఆలోచన పట్టుకుంది. అంటే ఒక్క గేటుతో వచ్చే పెద్ద సమస్య ఏం ఉండకపోవచ్చు అంటారా? అండ్ ముఖ్యంగా మీరు చెప్పినట్లుగా ఇంజనీరింగ్ నిపుణులు కానీ అధికారులు కానీ దానికి సంబంధించి ఏమైనా లేటెస్ట్గా వెల్లడించారా?
సో అయితే డ్యామ్ కట్టకు కానీ ఆ గేట్లకు కానీ ఎటువంటి ప్రమాదం లేదని చెప్పి గతంలో డ్యామ్ సేఫ్టీ బృందం ఏదైతే ఉందో ఇంజనీరింగ్ నిపుణుల బృందాలు పలు నివేదికలు ఇచ్చాయని చెప్పి వైపు అధికారులు చెప్తున్నారు. అయితే డ్యామ్ కట్టకు వచ్చినటువంటి భద్రతకు ముప్పు ఎటువంటి ప్రమాదం లేదు. అదేవిధంగా గేట్లు కూడా మరో 50 ఏళ్ళు కూడా ఈ గేట్లకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి దాని నాణ్యతను పరిశీలించిన నిపుణులు చెప్తున్నారని చెప్పి డ్యామ్ అధికారులు, బోర్డు అధికారులు ఓవైపు చెప్తున్నప్పుడు కూడా గేట్లకు సంబంధించినటువంటి పాత సిస్టమ్ ఏదైతే ఆ చైన్ లింక్లు ఏవైతే ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకోలేదు ముఖ్యంగా అనేది ఒక వాదన అయితే తెర మీదకి వస్తుంది. ఈ 19వ గేటు చైన్ లింక్ కట్ అయిన నేపథ్యంలో 33 గేట్లకు సంబంధించి చైన్ లింకులు ఏ విధంగా ఉన్నాయి, ఓవైపు ఓవర్ఫ్లో అయ్యే సమయంలో ఆ గేట్లు ఏమన్నా దెబ్బతిన్నాయా, వీటికి సంబంధించి కూడా పూర్తి విచారణ అయితే కొనసాగుతుంది. ఇందులో మానవ తప్పిదం ఏదైనా ఉందా అన్న కోణంలో కూడా ముఖ్యంగా ఆ విచారణ అయితే కొనసాగుతుంది. దీని మీద పూర్తి స్థాయిలో విచారణకు ఏపీ గవర్నమెంట్ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. వైపు బోర్డు కేంద్ర గవర్నమెంట్ ఆధీనంలో ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ జరపాలని కూడా ఏపీ గవర్నమెంట్ నుంచి ఒక డిమాండ్ అయితే వినిపిస్తుంది. అయితే గేట్లు వైపు భద్రంగా ఉన్నాయంటే వాటి నాణ్యతకి ఎటువంటి డోకా లేదని ఆ నివేదిక ఇచ్చిన తరుణంలో బోర్డు అధికారులు పట్టించుకోలేదా, లేక మరొక వాదన కూడా ఉంది. 2 సంవత్సరాల క్రితమే ఈ గేట్లు తొలగించాలి, దాదాపు 50 ఏళ్ల కాల పరిమితితో గేట్ల నిర్మాణం ఉంటాయి. అయితే ఇప్పటికి 70 సంవత్సరాలైన నేపథ్యంలో, దాటిపోయిన నేపథ్యంలో వాటిని తొలగించి కొత్త గేట్లు పెట్టాలన్న ఒక నివేదిక ఇచ్చారని కూడా మన ప్రభుత్వం కానీ అదేవిధంగా రాజకీయ నాయకులు కానీ ఒక ప్రతిపాదన అయితే చెప్తున్నారు. వీటినైతే బోర్డు అధికారులు బయట పెట్టినటువంటి పరిస్థితి. దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, నిజంగా విచారణకు ఆదేశిస్తారా, గేట్లు తక్షణ మరమ్మతుల తర్వాత ఏం జరుగుతున్నది కొంత ఈ రోజు సాయంత్రానికి ఒక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది.
Okay, thank you Praveen.